ఓం భూః సన్యస్తం మయా, ఓం భువః సన్యస్తం మయా, ఓం స్వః సన్యస్తం మయా, ఓం భూర్భువస్వః సన్యస్తం మయా.
The way we take oath, he has taken his oath for sannyasa. The way we put our పాత్రములో సకల వాద్యం వస్త్రాలు ఇచ్చేస్తున్నారు.
సకలవాద్యం.
ఆ వస్త్రాల్ని ధరించుకొని ఆయన మీదకి వస్తారు.
ఇంద్రహస్తే యథా వజ్రం శూలం హస్తే హరస్య చ విష్ణుహస్తే యథా చక్రం తథా దండో భవాద్య మే.
రెండు చేతులతో తీసుకోండి, తీసుకోండి.
హర హర శంకర
జయ జయ శంకర కాంచీ శంకర
కామకోటి శంకర
కాంచీ శంకర
కామకోటి శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర కర
కాంచీ శంకర
కామకోటి శంకర
జయ జయ శంకర
హర హర శంకర
జయ జయ శంకర.
హర. దివ్య సందేశము అందరూ దూరం నుంచి దీని మనస్సులో మనమందరము సంకల్పంతో ప్రార్థించాలి. His Holiness is doing Abhisheka with Shankar.